ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈ రాశుల వారు లగ్జరీ లైఫ్నే కోరుకుంటారు. ఇందులో మీ రాశి ఉందేమో ఒక్కసారి ఒక అంచనా వేసుకోగలరు. మన దేశంలో చాలా మంది మధ్యతరగతి కుటుంబాల వారే ఉంటారు. అందుకే జీవనశైలి చాలా సింపుల్గా ఉంటుంది. వారు కూడా ఉన్న దాంట్లో సర్దుకుపోతూ ఉంటారు. అయితే కొందరు మాత్రం అందరిలా సింపుల్గా కాకుండా చాలా రిచ్గా, విలాసవంతంగా లగ్జరీ లైఫ్ గడిపేందుకు ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఉన్న దాంట్లో సర్దుకుపోయి సౌకర్యవంతంగా హాయిగా జీవించాలని కోరుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. అయితే కొందరు మాత్రం తమ పరిమితికి మించి ఖర్చులు చేస్తూ ఉంటారు. ఆడంబరాలకు పోయి అనేక ఇబ్బందులను కొని తెచ్చుకుంటారు. ఇలాంటి వ్యక్తులకు ఎల్లప్పుడూ ఖరీదైన మరి విలాసవంతమైన వస్తువులపైనే కన్నుపడుతుంది. అలాంటి మరి వ్యక్తులు జ్యోతిష శాస్త్ర ప్రకారం ఎలా ఉంటారో తెలుసుకుందాం. మరి పన్నెండు రాసుల్లో ఏడు రాసుల వారే ఇలా ఖరీదైన వాటిని విక్రయించేందుకు అలాగే కొనేందుకు చాలా ఇష్టపడుతూ ఉంటారు. ముందుగా వృషభ రాశి. ఈ రాశి వారు వేసుకునే బట్టలు, షూస్ లేదా పుస్తకాలతో పాటు ఎలాంటి వాటినైనా ఖరీదైనవిగా తీసుకోవాలని వాటి గురించి ఎక్కువగా తెలుసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళిన సమయంలో కూడా మెనూ కార్డులో ఏదైనా ఎక్కువ ధర ఉంటుందో దాన్నే ఆర్డర్ చేస్తారు. వాటిలో తక్కువ ధర ఉంటే కనీసం దాని వైపు చూడటానికి కూడా ఇష్టపడరు. ఇక బహుమతుల విషయంలో కూడా అదే స్వభావం ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారు తమ లైఫ్ను చాలా లగ్జరీగా మెయింటైన్ చేయాలని భావిస్తూ ఉంటారు. వీరికి ఏదైనా వస్తువు నచ్చితే దాన్ని ఎంత ఖరీదైనా సొంతం చేసుకోవాలని అనుకుంటారు. ఒక క్షణం కూడా ఆలోచించకుండా తమ వశం చేసుకునేందుకు ఎంతైనా ఖర్చు చేస్తారు. ఈ రాశి వారికి డబ్బు ఆదా చేయడం కూడా చాలా బాగా తెలుసు. వీరు పేదలకు కూడా ఆర్థిక సహాయం చేస్తూ ఉంటారు. ఇక సింహరాశి. ఈ రాశి వారు విలాసవంతమైన జీవితంలో గడపడంలో, ఖరీదైన వస్తువులను ఇష్టపడడంలో రెండో స్థానంలో ఉంటారు. వీరు తమ కోసం ఎక్కువగా ఖర్చు చేయడంతో పాటు ఇతరుల కోసం కూడా విచ్చలవిడిగా డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారు. అక్కడితో ఆగకుండా ఖరీదైన బహుమతులు కూడా ఇస్తారు. వీరి ఆదాయం గురించి అంతగా ఆలోచించరు. ఎందుకంటే వీరు ఖర్చు చేయడంలోనే కాదు, ఆదాయం సంపాదించడంలో అందరికంటే ఒక అడుగు ముందుగా ఉంటారు. ఇక తులారాశి. ఈ రాశి వారి ఖరీదైన వస్తువులను సెలెక్ట్ చేసుకోవడంలో ముందుంటారు. అయితే వీరి ఆదాయం ఖర్చుల విషయంలో బ్యాలెన్స్గా ఉంటారు. అందుకే వీరు అందరితోనూ సమానంగా సంబంధాలను కొనసాగిస్తారు. అలాగే ఎవరికైనా సహాయం చేయాల్సి వస్తే కూడా ఏమాత్రం ఆలోచించకుండా ముందడుగు వేస్తారు. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారు లగ్జరీ వస్తువుల విషయంలో ఏమాత్రం రాజీ పడరు. మరోవైపు వీరు తమ చేతిలో ఎల్లప్పుడూ డబ్బు ఉండాలని ఆశిస్తూ ఉంటారు. అందుకే వీరు ఎక్కువ ఆదాయాన్ని సంపాదించగలుగుతారు. అయితే అదే రీతిలో ఖర్చులు కూడా పెడతారు. వీరు ఏ జర్నీ చేసినా చాలా ఫస్ట్ క్లాస్గా చేయాలని భావిస్తారు. బంధువుల కోసం ఈ రాశి వారు విపరీతంగా ఖర్చు చేస్తారు. అందుకే వీరు లగ్జరీ లైఫ్ గడిపేందుకు బాగా ఇష్టపడతారు. ఇక మకర రాశి. ఈ రాశి వారికి కష్టపడి పనిచేసే స్వభావం ఎక్కువగా ఉంటుంది.
అదే సమయంలో వీరు ఖర్చుల విషయంలో ఏమాత్రం వెనక్కి తగ్గరు. మరి ముఖ్యంగా ఏదైనా ఖరీదైన వస్తువును కొనుగోలు చేయడంలో వెనుకడుగు అనేది వెయ్యరు. అయితే తాము తీసుకునే వస్తువులు నిజంగా ఖరీదైనవా కాదే అనే విషయాలను కూడా పూర్తిగా పరిశీలించి కొంటారు. అందుకే అలాంటి వస్తువుల గురించి ఒకటికి రెండు సార్లు ఆరా తీస్తారు. అలాగే ఆ వస్తువుల వివరాలను ఆన్లైన్లో తెలుసుకుని మరీ విక్రయిస్తూ ఉంటారు. ఇక కుంభరాశి. ఈ రాశి వారు ఐఫోన్, వన్ ప్లస్ వంటి ఖరీదైన ఫోన్లు, ఎలక్ట్రానిక్ గాడ్జెట్లను కొనుగోలు చేయడాన్ని ఇష్టపడతారు. మార్కెట్లోకి ఏదైనా కొత్త ఫోన్ విడుదలైందంటే చాలు వాటిని వెంటనే ఆర్డర్ చేస్తారు. అయితే వీరు ఆదాయం పెంచుకోవడం పైన ఎక్కువ శ్రద్ధ చూపుతారు. అదే సమయంలో ఖర్చులను కూడా అలాగే చేసేస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఈ రాశి చక్రాలు లగ్జరీ లైఫ్ను కోరుకున్న రాశులుగా ఉంటారని మరి జ్యోతిష శాస్త్రం తెలుపుతుంది. సో ఫ్రెండ్స్, ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.